నమస్కారం తెనాలి ప్రజలారా! ఇప్పుడు తెనాలిలోకి వచ్చేసింది Imported Chocolates, Drinks, Biscuits, స్నాక్స్లకు అసలైన హబ్. అది మన Rajguru House of Chocolates, Tenali. ఇక్కడ దొరికే ప్రతి ఐటెం కూడా డైరెక్ట్గా ఫారిన్ కంట్రీస్ నుండి వస్తుంది. Dubai, Switzerland, Oman, Malaysia, U S A, Ukraine ఇలా ఎన్నో దేశాల నుండి వచ్చే ప్రీమియం క్వాలిటీ చాక్లెట్స్ మీకోసం రెడీగా ఉన్నాయి. ఇక్కడ మీకు దొరికే Dairy Milk Dubai edition, Australia edition, తర్వాత కిట్ క్యాట్ స్పెషల్ కలెక్షన్స్ కేవలం రాజ్గురులోనే అవైలబుల్. ఇంకా దుబాయ్లో వైరల్ అయిన kunafa చాక్లెట్స్, రోషన్, జులీస్, లిండట్ వంటి ప్రపంచ ప్రసిద్ధ బ్రాండ్స్ ఇక్కడ రాజగురులో అపరిమితంగా దొరుకుతాయి. ప్రత్యేకంగా చెప్పాలంటే మన రాజగురులో దొరికే kunafa చాక్లెట్స్ చాలా ఫేమస్. kunafa చాలా చోట్ల దొరికినా మన దగ్గరకు మాత్రం డైరెక్ట్గా దుబాయ్ నుండి వస్తుంది. ఒకసారి రుచి చూసి చూడండి. ఆ అసలు దుబాయ్ టేస్ట్ మీకు అబ్బురపరిచి వేస్తుంది. డార్క్ చాక్లెట్స్ కూడా ఇక్కడ చాలా రకాలుగా దొరుకుతాయి. హెల్త్ కోసమైతే డార్క్ చాక్లెట్ బెస్ట్ అని మీకు తెలుసు కదా. సో మీ ఆరోగ్యానికి మంచివి అయిన ప్రీమియం డార్క్ చాక్లెట్స్ కూడా రాజ్గురులో available. Imported drinks, imported biscuits, special snacks, ప్రతి ఐటెం కూడా మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ ఫ్రెండ్స్ అందరికీ పర్ఫెక్ట్గా నచ్చేలా ఉంటుంది. క్వాలిటీ, టేస్ట్, వెరైటీ ఈ మూడు కూడా ఒకేసారి దొరికేది ఒక్కటే place, Rajguru House of Chocolates, Tenali. Tenali ప్రజలారా, మీకోసం అంతా రెడీగా ఉంది. మీరు ఒకసారి వచ్చి చూసేయండి. ఇక్కడే మీకు ప్రపంచం నిండా చాక్లెట్స్ దొరుకుతాయి. మా ఛానల్లు లైక్ చేయండి, ఫాలో చేయండి. మరిన్ని ఆఫర్స్, కొత్త ఐటమ్స్ అప్డేట్స్ కోసం Rajguru House of Chocolates follow కర్దు మేరే రాజా.